ప్రపంచవ్యాప్తంగా గల శ్రీ రామచంద్ర మిషన్ మరియు హార్ట్ఫుల్నెస్ ఆధ్యాత్మిక సేవా సంస్థల ఆధ్వర్యంలో సుమారు ఎనభైకి పైగా ప్రాంతాల్లో గ్రాన్యువల్ గ్రీన్ హార్ట్ఫుల్నెస్ రన్ నిర్వహించారు. దీనికి అనుబంధంగా అనకాపల్లి జిల్లాలో సంపత్పురంలో ఆధ్యాత్మిక జీవన రక్షణ నగర్ గల హార్ట్ఫుల్నెస్ సెంటర్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. సుమారు రెండు వందల పైగా ఏజేఆర్ నగర్ వాసులు మరియు పిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు పదిహేడు పదకొండు ఇరవై నాలుగవ తేదీ green Kanha granules green Heartfulness run సందర్భంగా గ్రీన్ కన్హాలో ఉన్న పూజ్య మాస్టర్ కమలేష్ డి పటేల్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మాస్టర్ గారి పిలుపు మేరకు ఈరోజు అనకాపల్లి జిల్లా సంపతిపురం హార్ట్ఫుల్నెస్ ఆశ్రమంలో ఈ గ్రీన్ హార్ట్ఫుల్నెస్ రన్లో ఈరోజు సుమారు రెండు వందల మంది పాల్గొని, ఇందులో పిల్లలు, మహిళలు, పురుషులు అందరూ రన్ చేస్తూ, పెద్దవాళ్ళు వాకింగ్లో కూడా పాల్గొంటూ ఒక సమిష్టిగా ఒక ఆధ్యాత్మిక ఆలోచనతో ఈ చుట్టుపక్కల ఉన్న పర్యావరణాన్ని ఒక గ్రీనరీగా డెవలప్ చేయాలనే సదుద్దేశంతో మేమందరము ఈ గ్రాన్యూల్స్ గ్రీన్ హార్ట్ఫుల్నెస్ ప్రోగ్రాంలో పాల్గొన్నాము. ఎన్నో అంతర్జాతీయ, జాతీయ పురస్కారాలు పొందిన కన్హా శాంతివనంలో ఉన్న మా మాస్టర్ పూజ్య దాజీ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమంలో మన ఆశ్రమంలో ఎన్నెన్నో జరిపి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరినీ యోగా ధ్యానంలో పాల్గొనే విధంగా ప్రోత్సహించాలని మేమందరము అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. దయచేసి సంపదపురము కసింకోట రైల్వే గేట్ దగ్గరగా ఒక రెండు ఫర్లాంగ దూరంలో ఈ సంపతిపురం ఆశ్రమం ఏర్పాటు చేయబడి ఉంది. ఇక్కడికి ఎంతోమంది గ్రామస్తులు ప్రతిరోజు ఉదయం సాయంకాలం ధ్యానం కోసం వచ్చి ఆధ్యాత్మికంగా వాళ్ళ యొక్క మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ భాగంగానే మేము అనకాపల్లి జిల్లా వాసులందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి శ్రీ రామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ ధ్యాన కేంద్రము కేంద్రమునకు ప్రతి ఒక్కరూ వచ్చి ప్రతి ఆదివారము ఇక్కడ ఏడున్నర నుండి సత్సంగం జరుగుతుంది. ఈ సత్సంగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అందరూ ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలని మేమందరమీ పిలుపునిస్తున్నాము సంపతిపురం సాధకులందరూ. సో దయచేసి మనమందరం సద్వినియోగం చేసుకుని ముందుకెళ్తామండి. ప్లీజ్.